పాకిస్తాన్లో ఛాంపియన్స్ ట్రోఫీ నిర్వహణ భయం భయంగానే సాగుతోంది. ప్రతి మ్యాచ్ ముగిసే వరకు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుంటోంది. తాజాగా పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ అధికారులు ఓ హెచ్చరికలు జారీ చేశారు. విదేశీ ప్రేక్షకులను కిడ్నాప్ చేసేందుకు ఉగ్రవాద సంస్థలు ప్రయత్నిస్తున్నాయని పాకిస్తాన్ ప్రభుత్వానికి క్రికెట్ బోర్డుకు అలర్ట్ జారీ చేశాయి. దీంతో భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. హోటల్స్ నుంచి స్టేడియం వరకు ఫుల్ ప్రూఫ్ సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. ఇంతకుముందు ఒక్క బస్సులోనే ఆటగాళ్లను తరలించేవారు. కానీ ఇప్పుడు మూడు లేదా ఆరు బస్సుల్లో ఆటగాళ్లను హోటల్ నుంచి తరలిస్తున్నారు. మినీ బుల్లెట్ ప్రూఫ్ బస్సుల్లో వారిని తరలిస్తున్నారు. ఇక స్టేడియం వరకు మొత్తం ట్రాఫిక్ ను స్తంభింపజేస్తున్నారు. చివరకు దగ్గరలో ఉన్న హోటల్స్, షాపులను కూడా క్లోజ్ చేస్తున్నారు పోలీసులు. ప్రతి మినీ బస్సుకు రెండు వైపులా భద్రతా సిబ్బంది ఉన్న వాహనాలు వెళుతున్నాయి. ఏ వెహికల్లో ఆటగాళ్లు ఉన్నారో గుర్తించకుండా ఉండేందుకు బ్లాక్ గ్లాసులను ఉంచారు. ఇక విండోస్ లోపల నుంచి కూడా బ్లాక్ టింట్ వేశారు. రాత్రి సమయంలో ఫోన్లు కూడా ఉపయోగించొద్దని ఆటగాళ్లను హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే బస్ లోపల ఫోన్ వాడితే వెలుతురు బయటకు వస్తోంది, అది ప్రమాదానికి దారితీయొచ్చనేది వారి భయం. ఇలా అంతర్జాతీయ క్రికెటర్లను కాపాడేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నారు. కానీ వారి భద్రత ఒత్తదేనని తేలిపోయింది. అనుక్షణ అలర్ట్గా ఉండాల్సిన భద్రతా సిబ్బంది క్రికెట్ చూస్తూ మైమరిచిపోతున్నారు, సెక్యూరిటీని మర్చిపోతున్నారు. గంట కాగానే సేద తీరుతున్నారు. చివరకు న్యూజిలాండ్ బంగ్లాదేశ్ సమయంలో ఓ వ్యక్తి ఏకంగా తీవ్రవాది ఫోటో పట్టుకుని వచ్చి రచిన్ రవీంద్రను హత్తుకున్నాడు. ఆ దెబ్బకు రచిన్ రవీంద్ర భయంతో వణికిపోయాడు. అతన్ని తప్పించుకునేందుకు ప్రయత్నం చేసినా అతని వల్ల కాలేదు. చివరకు హక్ చేసుకున్నాడు ఆ వ్యక్తి. ఆలస్యంగా కళ్ళు తెరిచిన భద్రతా సిబ్బంది అతన్ని పట్టుకున్నారు. ఆ తర్వాత కేసు కూడా నమోదు చేశారు. ఎందుకంటే ఆ సదరు వ్యక్తి తెహ్రీక్ ఈ లబీక్ పాకిస్తాన్ అనే తీవ్రవాద సంస్థకు చెందిన బాస్ ఫోటో పట్టుకుని వచ్చాడు. ఆ ఫోటోను చూపిస్తూ హంగామా చేశాడు. వాస్తవానికి ఈ పార్టీని రెండు వేల ఇరవై ఒకటిలోనే గవర్నమెంట్ బ్యాన్ చేసింది. అయినా ఆ సదరు పార్టీకి ఫాలోయింగ్ బాగానే ఉంది. దీంతో ఆ వ్యక్తిని అరెస్టు చేసి జైలుకు తరలించారు. భవిష్యత్తులో క్రికెట్ చూడకుండా ఆ యువకుడిని నిషేధించింది బీసీబీ. కానీ అతన్ని అడ్డుకునేందుకు వారి దగ్గర సాధనాలేమీ లేవు. ఆ ఫ్యాన్కే కాదు, ఇతరులకు సంబంధించిన రికార్డులను కూడా పోలీసులు మెయింటైన్ చేయరు. మరి ఇక ఎలా బ్యాన్ చేస్తారనేది మిస్టరీ. రావల్పిండిలో భద్రతా సమస్యలు ఎక్కువగా ఉన్నాయని పోలీసులు చెబుతున్నారు. మరో విషయం ఏంటంటే మ్యాచ్ సెక్యూరిటీ కోసం రావాలని వెయ్యి మంది పోలీసులకు డ్యూటీ వేస్తే దాదాపుగా వంద మంది డొమ్మా కొట్టేశారు. వాళ్ళు చెప్పా పెట్టకుండా ఉండిపోయారట. దీంతో వారిపై ఉన్నతాధికారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కానీ రోజు మొత్తం డ్యూటీ చేయాలంటే మా వల్ల కాదు, సెలవులు లేకుండా పనిచేస్తున్నాం, మళ్ళీ భద్రత కోసం ఇరవై నాలుగు గంటలు చేయాలంటే మా వల్ల కాదని తేల్చేశారు. అలాంటప్పుడు కనీసం చెప్పి సెలవు తీసుకోవాలి. ఇలా చేయటం తప్పని ఏకంగా వారిని ఉద్యోగాల నుంచి తీసేయాలని ఉన్నతాధికారులు భావిస్తున్నారు. ఇప్పుడేమో మరో సమస్య పాకిస్తాన్ క్రికెట్ బోర్డును భయపెడుతోంది. ఇరవై తొమ్మిదేళ్ల తర్వాత జరుగుతున్న ఈ ఐసీసీ ఈవెంట్ను అనవసరంగా పెట్టుకున్నామని పాక్ బోర్డు పెద్దలు తలపట్టుకుంటున్నారు.
రచిన్ రవీంద్రను ఓ యువకుడు భయపెట్టిన ఘటనను ఐసీసీ సీరియస్ గా తీసుకుంది. భారీ సెక్యూరిటీ అని చెప్పారు. కానీ చాలా సింపుల్ గా దుండగుడు లోనికొచ్చేశాడు, క్రికెటర్ను హత్తుకున్నాడు. ఒకవేళ అతను ఏ కత్తితోనో తుపాకీతోనో వస్తే పరిస్థితి ఏంటి, ఎంత పెద్ద ప్రమాదం జరిగేదో తెలుసానే నిలదీసింది. దీంతో సారీ చెప్పారట పాకిస్తాన్ బోర్డు అధికారులు. అంతేకాదు, రచిన్ రవీంద్ర హిందువు, అందుకే ఆ వ్యక్తి సరిగ్గా రచిన్ రవీంద్ర దగ్గరికి ఎందుకు వెళ్ళాడు, మా క్రికెటర్ల ప్రాణాలను పణంగా పెడతారని న్యూజిలాండ్ క్రికెట్ బోర్డు కూడా పీసీబీకి చురకలంటించిందట. ఇక ఐసీసీ చీఫ్గా ఉన్న జైషా కూడా ఈ ఘటనపై ఆరా తీశాడట. కాకపోతే ఉగ్రవాదులు క్రికెటర్ల కంటే కూడా విదేశీ ప్రేక్షకులను టార్గెట్ చేశారని ఇంటెలిజెన్స్ హెచ్చరించింది. ప్రేక్షకుల రూపంలో అల్లరి మోకలు స్టేడియంలోకి వస్తున్నాయి. న్యూజిలాండ్ మ్యాచ్ సమయంలో కూడా సంఘ విద్రోహ శక్తులు, తీవ్రవాదుల మద్దతుదారులు కూడా వచ్చినట్లు గుర్తించారట. దీంతో ఇప్పుడు భయపడిపోతుంది పాకిస్తాన్ క్రికెట్ బోర్డు. ఎందుకంటే విదేశీ క్రికెటర్లను కిడ్నాప్ చేసి భారీగా డబ్బు లాగాలని తీవ్రవాద సంస్థలు భావిస్తున్నాయని, అందుకు ప్లాన్ చేస్తున్నాయని చెప్పారట. దీంతో క్రికెట్ మ్యాచ్లు జరిగే లాహోర్, రావల్పిండి, కరాచీకి చేరుకున్న విదేశీ క్రికెట్ ఫ్యాన్స్ కి అడ్వైజరీ జారీ చేసింది పాక్ ప్రభుత్వం. సిటీ దాటి బయటకెళ్లొద్దు, స్లమ్ములు, ఇతర ప్రాంతాలకు వెళ్లకూడదు. ఒకవేళ సిటీలో తిరగాలంటే స్థానిక పోలీసుల సాయం తీసుకోవాలని సూచించారు. క్రికెట్ మ్యాచ్లు చూసిన తర్వాత రాత్రి సమయంలో ఇంటికి చేరుకునే టైంలో కేవలం తాము గుర్తించిన ట్యాక్సీలోనే ప్రయాణించాలని చెప్పారు. అలాగే స్టేడియంలోకి వచ్చేవారిని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు పోలీసులు. ప్రతి ఒక్కరిని వీడియో తీసి వారిని పరిశీలిస్తున్నారు. అయితే భారత్ క్రికెట్ బోర్డు మాత్రం ఆ దేశానికి వెళ్లకుండా మంచి పని చేసిందని చెప్పొచ్చు. లేదంటే పరిస్థితులు దారుణంగా ఉండేవి. ఇతర క్రికెట్ బోర్డులు కూడా తాము అనవసరంగా పాకిస్తాన్లో ఆడేందుకు ఒప్పుకున్నాం, అనవసరమైన ఒత్తిడి తీసుకున్నామనే భయంలో ఉన్నాయట. కప్పులు గెలవడం సంగతి దేవుడెరుగు, ముందు ప్రాణాలతో బయటపడితే చాలనుకుంటున్నాయి. మరోవైపు ఏమో భారత్ మాత్రం దుబాయ్లో ఎంజాయ్ చేస్తోంది. ఎలాంటి భయం లేకుండా రోహిత్ శర్మ, శ్రేయస్ అయ్యర్లు సెక్యూరిటీ లేకుండానే రోడ్ల మీద రాత్రి సమయంలో తిరుగుతున్నారు, హాయిగా ఆడుకుంటున్నారు. అందుకే భారత్కు ఈ సిరీస్లో అడ్వాంటేజ్ ఉందని ప్యాట్ కమిన్స్ సహా విదేశీ క్రికెటర్లు విమర్శిస్తున్నారు. హైబ్రిడ్ పద్ధతిలో ఆడేందుకు ఐసీసీ ఒప్పుకుంది. కానీ భారత్తో ఆడేందుకు ఇతర టీంలు దుబాయ్కి ప్రయాణం చేయాల్సి వస్తుంది. భారత్ మాత్రం ప్రయాణం లేకుండా ఒకే పిచ్ మీద ఆడేస్తోంది. ఇది వారికి అడ్వాంటేజ్ అని చెబుతున్నారు. అయితే భారత్తో ఆడే సమయంలోనైనా కనీసం దుబాయ్లో ప్రశాంతంగా ఉండొచ్చని ఇతర టీమ్స్ భావిస్తున్నాయి. మరి పాకిస్తాన్ ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని ఎలాంటి అలజడి లేకుండా ముగిస్తుందా లేదా? మీ అభిప్రాయం ఏంటి? ముగించినా మనశ్శాంతి ఉండదంటారా? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.